రోజు చాలా మంది పరిస్థితి అంత్య దినాల్లో ఎలా మారిపోయిందంటే రెండు నాలుకలు కలిగిన సర్పంలాగా మారిపోయింది. మనుషుల హృదయాలు, మనుషుల స్థితిగతులు కూడా ఎలా ఉన్నాయంటే నటనా జీవితం ఎక్కువైపోయింది మనుషుల జీవితాల్లో. చర్చిలో ఒక రకంగా, బయట ఒక రకంగా. చర్చిలో మాత్రమే కాదు కానీ బయట కూడా, సమాజంలో కూడా రెండు రకాలుగా మనిషి ప్రవర్తిస్తున్నాడు.
అనేక మంది మెప్పు కోసం ఏం చేస్తారంటే రెండు రకాలైన వ్యక్తులుగా ప్రవర్తిస్తూ ఉంటారు. దేవుడు వారిని ఏమన్నాడంటే వేషధారులు అన్నాడు. ఏమన్నాడు? వేషధారి అంటే అర్థం ఏంటంటే ముందేమో మంచిగా నటించడం, వెనకాలేమో వాళ్ళ నిజ స్వరూపాన్ని బయట పెట్టడం వాళ్ళ జీవితం యొక్క విధానం అన్నమాట. ఖచ్చితంగా దేవుడి వాక్యం ఏం సెలవిస్తుందంటే నీ మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. ఎలా ఉండాలని చెప్తున్నాడు? అవునంటే అవును, కాదంటే కాదని ఒక మాటే ఉండాలని దేవుడు చెప్తే మరి మన జీవితం ఎలాగుండాలి?